హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలన్నీ ఒకే సైజులో, అది మీడియం సైజులో ఉండేలా చూసుకోండి. ఇక్కడ ఒక గిన్నెతో వాటర్ తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు వంకాయల మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలు సేమ్ ఇలాగే కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి ముక్క కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు, అలాగే ఒక మూడు ఇలాచి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న చల్లార్చుకున్నాం కదండి, వీటిని ఇందులో వేసుకొని ఇందులోనే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ వేసుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇది వన్ మినిట్ పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కూరకు సరిపడా నీళ్ళు పోసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి మనం మజ్జిగ చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కూర అయితే కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మంట మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇది రైస్లోకి, అలాగే బగారా రైస్లోకి, వెజిటబుల్ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.